సినిమా అంటేనే ఇమోషన్స్తో కదిలించే ఫిక్షనల్ డ్రామా. ఇక్కడ హీరోయిన్ కెరియర్ మహా అయితే ఐదు ఆరేళ్ళు మాత్రమే ఉంటుంది. తర్వాత పెద్దగా అవకాశాలు రావు. ఒకవేళ వచ్చినా స్కోప్ లేని పాత్రలు చేయాల్సి ఉంటుంది. ఇదే విషయంలో చిక్కుకున్న ఓ గోవా బ్యూటీ ఇప్పుడు రూట్ మార్చేసింది. ఆల్బమ్ సాంగ్తో బౌన్స్ బ్యాక్ అయ్యే ప్రాసెస్ని షురూ చేసింది.
ఇలియానా దేవదాస్ సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టిన బ్యూటీ. తర్వాత జల్సా, పోకిరి, కిక్ సినిమాలు చేసి నెంబర్ వన్ పొజిషన్కి చేరింది. రవితేజ, అల్లు అర్జున్, ఎన్టీఆర్తో రొమాన్స్ చేసి బడా హీరోయిన్గా ఫోకస్ అయ్యింది. టాలీవుడ్లో మంచి క్రేజ్ ఉండగానే బాలీవుడ్కు జంప్ అయ్యింది. అక్కడ ఒకటి రెండు సినిమాలతో హిట్స్ కొట్టినా పెద్దగా ఛాన్సులు రాలేదు. దీంతో ఆల్బమ్ సాంగ్స్ చేయడానికి సై అంటోంది ఈ గోవా బ్యూటీ. ఇలియానా ఇప్పటికే రెండు ఆల్బమ్ సాంగ్స్ చేసింది. సోషల్ మీడియాలో hot hot photo shoots post చేసి హీటెక్కిస్తోంది. తాజాగా పాప్ సింగర్స్ గోల్డ్ కర్జ్, బాద్షాతో కలిసి సబ్ గజబ్ అనే పాటలో చిందేసింది. ఒకప్పుడు జీరో సైజ్ నడుముని పరిచయం చేసిన ఇలియానా ఈ పాటలో బొద్దుగా కనిపించి అందరికీ షాక్ ఇచ్చింది. బెల్లీ డాన్స్ చేస్తూ సెక్సీ ఎక్స్ప్రెషన్స్ తో కట్టిపడేసింది. నేలపై పడుకొని ఇలియానా ఇచ్చిన హావభావాలు సాంగ్ మొత్తానికే హైలైట్ గా నిలుస్తున్నాయి. ఈ పాట విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే నలభై లక్షల వ్యూస్ రాబట్టింది. సోషల్ మీడియాలో ట్రెండింగ్ సాంగ్ గా దూసుకుపోతోంది. ఇలియానా ప్రస్తుతం బాలీవుడ్ లో అన్ఫెయిర్ అండ్ లవ్లీ అనే సినిమా చేస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ ప్రాజెక్ట్ త్వరలో ఆడియన్స్ ముందుకి రానుంది. అలాగే లేడీ డైరెక్టర్ శిరీష గుహ తెరకెక్కించే కొత్త ప్రాజెక్టులో ఛాన్స్ దక్కించుకుంది. ఈ రెండు సినిమాలు తప్ప కొత్త ఆఫర్స్ ఏమీ లేవు. మరి సబ్ గజబ్లో ఇలియానా చేసిన పర్ఫార్మెన్స్ చూసి ఈ బ్యూటీకి ఎవరైనా ఆఫర్ ఇస్తారేమో చూడాలి.